రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు v.kota మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక వైట్ బీన్స్ కిలో 70 నుండి 75 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 65 నుండి 72 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెల్ట్ చిక్కుడ కిలో 120 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 90 రూపాయలు, 90, 95 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 40 నుండి 45 రూపాయలు, బెండకాయలు కిలో 25 నుండి 30 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 50 నుండి 55 రూపాయలు, వరి వంకాయ కిలో 45 నుండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చవరి కిలో 40 నుండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ 30 రూపాయలు, బీట్రూట్ కిలో 25 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 150 నుండి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ 10 రూపాయలతో నుండి 16 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిర్చి కిలో 40 నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో వచ్చేసి, ముళ్ళ కాకర వచ్చేసి పెద్దది 30 నుండి 35 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 40, 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చెనిక్కాయలు కిలో 40 నుండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 150 నుండి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 150 నుండి 250, 260 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato 250 నుండి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు v.kota మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు v.kota మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గమనిక: రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి v.kota మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి.